ఏ సింపతి కారణంగానైతే ఓ ఎంపీ నుంచి సీఎం దాకా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎదిగారో ఆ సింపతిని హైజాక్ చేసి ఆయన్ని జీరో చేసే వ్యూహాన్ని ఆయన సోదరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు YS Sharmila రచించబోతున్నారు. ఏ తండ్రి పేరు చెప్పి తాను ఈ స్థాయికి ఎదిగాడో అదే తండ్రికి కూతురుగా ఉన్న షర్మిల ఈసారి తండ్రి వారసత్వం నాది అని చెప్పేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. YS Sharmila అమలు చేస్తున్న ఈ వ్యూహం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని జీరో చేసే ఆ ప్రణాళిక ఏమిటి అన్నది మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం కావడంతో ఆయన్ని ఇక అధలాపాతంలోకి తొక్కే ప్రయత్నం ఎన్డీఏ కూటమి వైపు చేస్తుంటే తన ఓటు బ్యాంకును కొల్లగొట్టిన జగన్మోహన్ రెడ్డిని అంతే స్థాయిలో అణిచివేసి తన పూర్వ వైభవాన్ని చాటుకోవాలని కాంగ్రెస్ పార్టీ తహతహలాడుతోంది. ఈ క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని జీరో చేసి తన పాత ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకునే వ్యూహాన్ని కాంగ్రెస్ పార్టీ పదును పెట్టబోతోంది. దివంగత నేత YS Rajasekhara Reddy కూతురు YS Sharmila ఇటీవల 2024 ఎన్నికలకు ముందు ఏపీ రాజకీయాలలో ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసినది. ఎన్నికలకు సరిగ్గా 3 నెలల సమయంలో ఎంట్రీ ఇచ్చిన YS Sharmila కాంగ్రెస్కు అనూహ్య విజయాలు తీసుకురాకపోయినప్పటికీ నోటా కంటే తక్కువ ఓట్లు తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి 2.8% ఓటు తీసుకురావడమే కాకుండా తన అన్న అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీని ఘోర ఓటమి పాలు చేయడంలో షర్మిల సఫలీకృతమయ్యారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. వైసీపీ ఓడిన చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ ఓట్లను చీల్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ చీల్చిన ఓట్లన్నీ వైసీపీవేనని స్పష్టంగా తేలిపోయింది. ఇదే ఆధారంగా చేసుకుంటున్న కాంగ్రెస్ పార్టీ అదే షర్మిలను మునుముందు కూడా ముందు పెట్టి ఏపీలో తన పూర్వ వైభవం సాధించుకునేందుకు ప్రణాళిక రచిస్తుంది. ఇకపోతే వైఎస్ మరణానంతరం ఆయనపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఉన్న ప్రజలకున్న అపార అభిమానంతో వాటిని సానుభూతికి మలుచుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాడు కాంగ్రెస్ అధిష్టానంపై ధిక్కార స్వరం వినిపించి బయటికి వచ్చి వైసీపీ పార్టీని ఏర్పాటు చేసి అనతి కాలంలోనే జరిగిన ఉప ఎన్నికల్లో మంచి స్థానాలు సాధించి ఆ తరువాత 2014లో రాష్ట్ర విభజన అనంతరం 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 64 స్థానాలు సాధించి ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగి ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఏకంగా 151 సీట్లు, 22 ఎంపీ సీట్లు, 151 ఎమ్మెల్యే సీట్లు సాధించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించిన ఓటు బ్యాంకు మొత్తము ఏకపక్షంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. నాడు కాంగ్రెస్ అంటే వైఎస్, వైఎస్ అంటే కాంగ్రెస్ ఉన్న పరిస్థితుల్లో వైఎస్ మరణించాక వైఎస్ మీద ప్రజలకున్న సానుభూతిని తన వైపు తిప్పుకొని కాంగ్రెస్ ఓట్లను తన పార్టీలోకి మలుచుకోవడంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాటు సఫలీకృతమయ్యారు. 2014లో కూడా కేవలం 1.5% ఓట్ల తేడాతో అధికారానికి దూరమై ప్రధాన ప్రతిపక్షంగా ఏపీలో అవతరించారు. అదే సందర్భంగా 2014 అనంతరం పరిణామాల్లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఛాన్స్ అంటూ జనంలోకి వెళ్ళిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ తనయుడిగా ఆయనకు ఎందుకు అవకాశం ఇవ్వకూడదని ఏపీ ప్రజలు వైఎస్ మీద ఉన్న అభిమానంతో ఏకపక్షంగా ఓట్లు వేసి వైసీపీకి 151 ఎమ్మెల్యే సీట్లు, 22 ఎంపీ సీట్లు సాధించి పెట్టారు. అయితే ఇప్పుడు 2024 ఎన్నికల్లో ఆయనకున్న అంచనా ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో తనదే విజయం అనుకున్న సందర్భంలో అనూహ్యంగా ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి ఎన్డీఏ కూటమిగా ఒక్కసారిగా దాడి చేయడంతో ఊహించని ఫలితాలు ఇటీవల ఎన్నికల్లో వచ్చాయి. ఇంతవరకు బాగానే ఉన్న వైసీపీ పార్టీ ఇక క్లోజ్ అన్న విధంగా చర్చ సాగుతోంది. ఎందుకంటే 40% ఓటు బ్యాంకుతో వైసీపీ ఉన్నప్పటికీ మునుముందు ఎన్డీఏ కూటమి వేసే వ్యూహాల ముందు ఈ ఓటు శాతం కూడా చేజారి పోయే అవకాశం ఉందన్నది రాజకీయ వర్గాల మాట. ఇదే వాస్తవాన్ని గమనించిన కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో గతంలో ఎన్నడూ లేని విధంగా జాతీయ స్థాయిలో మళ్ళీ ఇటీవల జరిగిన 2024 లోక్సభ ఎన్నికల్లో అనూహ్యంగా పుంజుకొని పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగిన కాంగ్రెస్ పార్టీ ఏపీలో, అంటే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలకు ముందు తెలంగాణలో కావచ్చు, అటు కర్ణాటకలో కావచ్చు విజయం సాధించి అక్కడ అధికారం చేజిక్కించుకుంది. ఇక ఏపీలో కూడా తన పూర్వ వైభవాన్ని తెచ్చుకోవాలని కాంగ్రెస్ తహతహలాడుతూ రంగంలోకి వైఎస్ షర్మిలను దించింది. YS Sharmila TDP, Janasena, BJP కూటమి కంటే పదునైన పదజాలంతో తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించి ఎక్కడికెక్కడ అంటే తన YS Jaganmohan Reddy Sharmila బాబాయ్ అయిన వివేకానంద రెడ్డి హత్యను, అదే పాటు కేంద్రంలోని మోడీ సర్కారుకు తన పార్టీ ఎంపీలను తాకట్టు పెట్టి హోదాను విస్మరించారని, ప్రతి జగన్ పాలనలో ప్రతిదీ అవినీతిమయమైందని పదునైన పదాలతో ఏకంగా సూటిగా జగన్మోహన్ రెడ్డిపై అస్త్రాలు సంధించి వైసీపీ ఓటమికి షర్మిల కారణమయ్యారు. అదే షర్మిల ఈ రకమైన దాడి సమర్థవంతంగా చేయగలిగారంటే వైఎస్ కూతురుగా ఉన్న షర్మిల ఆ చరిష్మా రావడం, తండ్రి చరిష్మా తనకు రావడంతో ఇది సాధ్యమైందని కాంగ్రెస్ అధిష్టానం గుర్తిస్తోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం తాజాగా ఓ నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతల్లో వైఎస్ షర్మిలను కొనసాగిస్తూ ఇదే విమర్శల దాడిని జగన్మోహన్ రెడ్డిపై, ఇటు ఎన్డీఏ కూటమిపై చేయించి తన పూర్వ వైభవాన్ని, అంటే ఆల్టర్నేట్ జగన్ పార్టీ కాదు, వైసీపీ కాదు, తాను ఉన్నానని సంకేతాలు ఇచ్చే ప్రయత్నమే కాదు, అవసరమైతే వైసీపీ నేతలను తన వైపు లాక్కునే వ్యూహాలను కాంగ్రెస్ పార్టీ మొదలెట్టింది. అయితే జగన్మోహన్ రెడ్డి అనూహ్యంగా వైసీపీని స్థాపించి ఏకంగా సీఎం పీఠాన్ని కొట్టగలిగారంటే ఆయనకున్న ఓటు బ్యాంకు ప్రత్యేకించి ఏం లేదు, వైసీపీ మన YS Rajasekhara Reddy మీద ఉన్న అభిమానము, ఆయన మీద ఉన్న సింపతియే కాంగ్రెస్ ఓటు బ్యాంకును ఏకపక్షంగా వైసీపీలోకి తీసుకొచ్చింది. అంటే ఇక్కడ వైఎస్ సానుభూతి, YS Rajasekhara Reddy సానుభూతి మన జగన్మోహన్ రెడ్డికి ఆయుపట్టు అని తెలిసింది. ఇదే ఆయుపట్టు. ఆ సింపతిని YS Rajasekhara Reddy కూతురిగా తాను ఎందుకు చేజిక్కించకూడదు? YS Rajasekhara Reddy వారసుడు జగన్మోహన్ రెడ్డియే కాదు, తాను కూడా ఉన్నానన్న సంకేతాలు ఇస్తే పాత వైసీపీకి వెళ్ళిన కాంగ్రెస్ పాత ఓటు బ్యాంకు తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ఖాతాలోకి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో YS Rajasekhara Reddy పైన ఉన్న సానుభూతిని YS Rajasekhara Reddy యొక్క తనయురాలిగా తాను ఉన్నానని జనంలోకి బలంగా పంపి వైసీపీ ఓటు బ్యాంకును కొల్లగొట్టే వ్యూహాన్ని YS Sharmila అమలు చేయబోతున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 8వ తేదీన YS Jayanti కార్యక్రమాలను ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరపున భారీ ఎత్తున నిర్వహించేందుకు షర్మిల సన్నాహాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి తన తల్లితో పాటు కాంగ్రెస్కి చెందిన ప్రముఖ నేతలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఇటు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రులను, Sonia Gandhi ని, Rahul Gandhi ని, జాతీయ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ అగ్రనేతలందరినీ ఆహ్వానించిన షర్మిల తన సోదరుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రము ఆహ్వానం ఇవ్వలేదు. ఇక్కడ ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డిని దూరం చేసి పార్టీ పరంగా YS Jayanti వేడుకలను ఘనంగా నిర్వహించడం ద్వారా తాను కూతురుగా, నేను కూడా వారసురాలినే, కూతురైనంత మాత్రాన వైఎస్కు వారసురాలు కాకపోను, ఖచ్చితంగా కూతురైనా కొడుకైనా ఆ తండ్రి యొక్క వారసత్వం తనకు చెందుతుందన్న సంకేతాలు ఇచ్చే ప్రయత్నము ఇక్కడ షర్మిల చేస్తున్నారు, సంకేతాలు ఇచ్చే ప్రయత్నం. అయితే ఇదే క్రమంలో YS Vijayamma కూడా ఈ వేదికను పంచుకోబోతున్నారన్న సమాచారం ఉంది. ఎందుకంటే పంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దివంగత YS Rajasekhara Reddy సతీమణిగా ఒక జయంతి కార్యక్రమం, ఆయన పేరుతో జరిగే జయంతి కార్యక్రమము జరుగుతుంటే YS Vijayamma అది కాంగ్రెస్ వేదికైనా ఇంకో వేదికైనా హాజరు కాకపోతే అది తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశం ఉంది. సహజంగా దివంగత నేత YS Rajasekhara Reddy సతీమణిగా, సహధర్మచారిగా ఆమె సహజంగానే ఇలాంటి కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇలా తల్లిని తన వేదికపై తీసుకురావడంతో పాటు YS Rajasekhara Reddy జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం ద్వారా తానే అసలైన వారసురాలని గట్టిగా ప్రజలకు సంకేతాలు పంపే వ్యూహాన్ని రచిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో మన షర్మిల కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు. అయితే చివరి నిమిషంలో ఎన్నికలు కొన్ని రోజులు 1-2 రోజుల విషయం ఒక రోజు ముందు YS Vijayamma ఒక వీడియో రిలీజ్ చేసి తన కూతురు వైఎస్ షర్మిలకి ఓటేయండి, కడప ఎంపీగా గెలిపించండి అని ఆమె సందేశం ఇచ్చారు. దీంతో తల్లి కూడా YS Rajasekhara Reddy సతీమణి కూడా షర్మిల వైపే ఉన్నారన్న బలమైన సంకేతాలు ప్రజలకు వెళ్ళడము, ఈ సంకేతాలు కూడా వైసీపీ ఓటమికి ప్రధాన కారణంగా మారిందన్నది రాజకీయ వర్గాల మాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ టీపీని స్థాపించే క్రమంలో YS Sharmila ఇక్కడ వైసీపీకి గౌరవాధ్యక్షులుగా ఉన్న విజయమ్మ ఆ పార్టీకి రాజీనామా చేసి ఇంతవరకు జగన్ బాబుతో ఉన్నాను, ఇకపై తన కూతురు షర్మిలతో తోడుగా ఉంటానని చెప్పి వైసీపీకి రాజీనామా చేసి గౌరవాధ్యక్షుల పదవికి రాజీనామా చేసి ఇటు వైఎస్ఆర్ టీపీలో పనిచేయడం జరిగింది. అయితే అక్కడ నెలకొన్న రాజకీయ పరిణామ నేపథ్యంలో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో షర్మిల విలీనం చేశాక కాస్త విజయమ్మ రాజకీయాలకు దూరం అయ్యారు. కానీ ఇటు షర్మిల కాంగ్రెస్లో చేరినప్పటికీ YS Vijayamma మాత్రము కూతురుతో కానీ ఇటు కొడుకుతో కానీ నడవకుండా న్యూట్రల్గా వ్యవహరిస్తూ, అంటే మధ్యస్థంగా వ్యవహరిస్తూ రాజకీయాలకు దూరం అయ్యారు. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో మాత్రము తన కూతురు విజయానికి ఆమె కృషి చేస్తూ ఒక వీడియో సందేశం పంపించారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పార్టీకి సపోర్ట్ చేస్తూ ఎలాంటి ప్రకటన YS Vijayamma చేయలేదు. దీంతో YS Rajasekhara Reddy వారసురాలుగా షర్మిలను కూడా కొంత వైఎస్ అభిమానులు ఓన్ చేసుకున్నారు. YS Vijayamma సపోర్టు కూడా షర్మిలకే ఉందన్న భావన బలంగా పోవడంతో ఏకంగా నోటా కంటే తక్కువ ఓట్లున్న ఏపీలో కాంగ్రెస్కు ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో 2.8% ఓట్లు వచ్చి ఒక ఉనికిని చాటుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు ఈ నేపథ్యంలో YS Sharmila YS Jayanti కార్యక్రమాలతో పాటు ఇకపై వైఎస్ పేరుతోనే దూకుడు పెంచుతూ తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడంతో పాటు ప్రత్యేక హోదాతో ఇతర అంశాలను నినాదంగా తీసుకుని షర్మిల ఏపీలో రాజకీయ దూకుడు పెంచే అవకాశం ఉందని, ఇలాంటి ఈ దూకుడు పరోక్షంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకు కళ్ళెం వేసే అవకాశం ఉందన్నది రాజకీయ వర్గాల్లో కొనసాగుతున్న చర్చ. ఏ వైఎస్ Rajasekhar Reddy సానుభూతితో జగన్మోహన్ రెడ్డి ఎదిగారో అదే సానుభూతిని హైజాక్ చేసి తానే నిజమైన వైఎస్ వారసురాలన్న సంకేతాలు పంపే దిశగా YS Sharmila అడుగులేస్తున్నారు. ఎందుకంటే ఒక్క ఛాన్స్ పేరుతో ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యారు. అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు కాబట్టి ఇక వైఎస్ సింపతి జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయిలో ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒక వైసీపీ అధినేతగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆ ఓటు బ్యాంకు ఉంటుందే తప్ప, తన వైసీపీ ఉంటుందే తప్ప వైఎస్ పేరుతో మాత్రం వైసీపీకి ఆ ఓటు బ్యాంకు ఉండే అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త నినాదంతో ఇంతవరకు అధికారంలోకి రాలేదు కాబట్టి ఇంతవరకు ఎటువంటి చట్టసభలు అడుగుపెట్టని షర్మిల ఈసారి వైఎస్ తండ్రి పేరుతో ఆయన సింపతిని హైజాక్ చేస్తే మాత్రం సమీప భవిష్యత్తులో ఆమెకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని, ఆమె ద్వారా కాంగ్రెస్ పార్టీకి కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తోంది. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిలకు మరింత దూకుడు పెంచేలా డైరెక్షన్ ఇస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. మున్ముందు మేము ఎలాంటి వీడియో రూపొందించాలనే అంశంపై మీరు సలహాలు సూచనలు ఇస్తే కామెంట్ బాక్స్లో మేము వాటిని ఖచ్చితంగా అమలు చేసి అవసరమైన మరిన్ని ఉపయోగకరమైన స్టోరీలు, మీకు నచ్చిన స్టోరీలు, పొలిటికల్ స్టోరీలు, ఇతర జనరల్ స్టోరీలు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము.